Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అన్నదాత సుఖీభవకు అయితే డేట్ ప్రకటించడం జరిగిందండి. అలాగే బడ్జెట్ కూడా కేటాయించారు. పాత విధానం రద్దు చేసి కొత్త విధానాలు అయితే అప్లై చేసుకోవాలి. ఎలా అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోను చివరిదాకా చూసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో చాలామందికి చూపించడం జరుగుతుంది. అలాగే మన ఛానల్లో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఓకే అండి, మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులకు అచ్చెన్నాయుడు గారు అయితే బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. పథకాలకు సంబంధించినటువంటి బడ్జెట్ ఏదైనా ఉందంటే అది అన్నదాత సుఖీభవ రెండు వేల కోట్లు కేటాయించడం జరిగింది. ఇంకా యంత్రసేవ పథకం, అలాగే పంట నష్టం వీటన్నిటికీ కూడా ఇంకా పథకాలకైతే డబ్బులు కేటాయించడం జరిగింది. అయితే జగన్ గారి టైంలో అప్లై చేసుకున్న పేర్లు పరిగణలో తీసుకుంటారా అంటే లేదు. అచ్చెన్నాయుడు గారు ఏం తెలియజేశారు అంటే, ఎవరైతే సొంత భూమి కలిగి ఉన్న రైతులు ఉన్నారో, అలాగే వ్యవసాయం చేస్తూ ఉన్నవారు ఉన్నారో వారికి మాత్రమే మెట్ట భూములు కానీ, రియల్ ఎస్టేట్ భూములకు కానీ, సో ఖాళీగా పడి ఉన్న స్థలాలకు కానీ ఎటువంటి డబ్బులు ఇచ్చే అవకాశం లేదు. ఓన్లీ వ్యవసాయం, అది మెట్ట భూమి స్థలాల్లో వేసినా పర్లేదు. అంటే చిక్కుడుకాయలు కానీ, వంకాయలు కానీ, పచ్చిమిరపకాయలు కానీ, బంతిపూలు కానీ ఇలా వేసేయండి. లేదంటే వరి ఏదైతే ఈ యొక్క గ్రౌండ్ నట్స్ ఉంటాయో అవి వేసుకున్నా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఏదేమైనా మీరు వ్యవసాయం అయితే చేయాలి. రియల్ ఎస్టేట్ భూమికి ఇమ్మంటే మాత్రం ఇవ్వరు. ఓకే, పాత పద్ధతి కొట్టివేసి కొత్త పద్ధతి ఏంటంటే ఖచ్చితంగా రైతు ఎవరైతే ఉన్నారో ఆయన ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ ఫలానా సంబంధించినటువంటి వన్ బి అడంగల్ అయితే మీరు ఇవ్వాలి. దీంతో క్యాస్ట్తో ఏ సంబంధం లేదు. ఏ క్యాస్ట్ వారికైనా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావడం జరుగుతుంది. ఈ తీసుకొని వెళ్ళి మీరు రైతు భరోసా కేంద్రాల్లో కానీ సచివాలయంలో కానీ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. వారు మీకు అప్లై చేస్తారు. మీ యొక్క భూమి మీ భూమికి ఉన్న విస్తీర్ణతను బట్టి మీ పొలం ఎంత ఉందనేది అక్కడ నోట్ చేయడం జరుగుతుంది. ఎంత భూమి ఉన్నా కూడా ఇవ్వాల్సిన ఆర్థిక సహాయం మాత్రం ఇస్తారు. దానికి ఎటువంటి డోకా లేదు, డోకా అయితే లేదు. అయితే మనకు ఎప్పుడు అనేది విడుదల అనేది మే నెలలో అంటున్నారు. డేట్ ప్రకటించడం లేదు. కానీ అప్లై చేసుకోవడం మాత్రం ఈ మార్చి ఏప్రిల్ నెలలో మనం అప్లై చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అప్లికేషన్ స్టేటస్ కూడా మనం తెలుసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మనకు రీ ఒక రిజిస్టర్ ఒక సెంటర్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఎవరైతే రైతులు ఉన్నారో, కౌలు రైతులు ఉండి మీరు కూడా వెళ్ళి ఫలానా దేవుడి మాన్యాలు ఏదైతే భూములు మీరు వ్యవసాయం చేస్తున్నారో అది మీరు అక్కడ అప్లై చేసుకున్నట్లయితే మీరు సిసిఆర్సి కార్డులు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. వీడియోను లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో రైతులు ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.